Crime Counter News స్వాగతం. నేడు సూర్యాపేట జిల్లా palakeedu మండలం జాన్ పహాడ్ దర్గాలో కాంగ్రెస్ మండల కమిటీ ఆధ్వర్యంలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎన్వి సుబ్బారావు, మాజీ ఎంపీపీ భూక్యా గోపాల్ నాయక్, మాజీ జెడ్పీటీసీ బుజ్జి మోతిలాల్ నాయక్, వర్కింగ్ ప్రెసిడెంట్ బెల్లంకొండ నరసింహారావులు జాన్పహాడ్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేసి అనంతరం కేక్ కట్ చేశారు.
నువ్వు కూడా పట్టు. రైటా? నువ్వు కూడా పట్టు, పట్టు పట్టుపోతే అందరం అందరం తలా చేయి. నువ్వు నువ్వు ఇక్కడ చెయ్యి. ఈరోజు డిసెంబర్ తొమ్మిదవ తేదీ శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు వేడుకలను జాన్ పహాడ్ దర్గాలో మాజీ ఎంపీపీ గోపాల్ గారు, మాజీ జెడ్పీటీసీ మోతిలాల్ నాయక్ గారు, మార్కెట్ చైర్మన్ బెల్లంకొండ విజయలక్ష్మి గారు, మహిళా కాంగ్రెస్ జ్యోతి గారు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు, ఎస్సీ ఎస్టీ బీసీసీఎల్ కార్యకర్తలు, ఐఎన్టీయూసీ కార్యకర్తలు, మొత్తం మండల కాంగ్రెస్ పార్టీ తరఫున జాన్ పాక్ షహీద్ బాబా గారిని సోనియా గాంధీ గారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, వారు మరింతగా ఈ దేశానికి సేవ చేయాలని ప్రార్థనలు పూజలు చేసి కార్యకర్తలు ప్రజల సమక్షంలో కేక్ కట్ చేస్తున్నాం. ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజుతో పాటు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తెలంగాణ తల్లిగా ఆవిడకి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు రుణపడి ఉంటుంది. ఈరోజు తెలంగాణ తల్లిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రా రేవంత్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర కేబినెట్లో కుడిభుజంగా సీనియర్గా ఉన్న పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మంత్రుల బృందం ఈరోజు ఆవిష్కరిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రజాస్వామ్యబద్ధమైన ప్రజాపాలన నడుస్తున్నది. మొత్తం రుణమాఫీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపుగా చేసింది. మిగిలిన వాళ్ళకి నెలాఖరుగా చేస్తారని కూడా ప్రభుత్వంలో పెద్దలు ప్రకటించారు. అలాగే త్వరలో ఇళ్ల కేటాయింపు జరుగుతున్నది. ఇచ్చిన గ్యారంటీల ప్రకారం ఆ రోజు సోనియా గాంధీ గారు ఇచ్చిన గ్యారంటీ ప్రకారం గత సంవత్సర కాలంలో ఒక ప్రజాస్వామ్య బద్ధ పాలన ఈ రాష్ట్రంలో జరిగింది. ఇక ముందు కూడా రాష్ట్రంలో ఈ విధంగా జరిగే ప్రభుత్వ పథకాలకు మండల స్థాయిలో మేమందరం కూడా ప్రజలకు, గ్రామాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు అందరికీ సేవ చేయటానికి ఈ మండలంలో మనస్ఫూర్తిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.